Hi hello viewers, welcome back to RMK TV. నేను మీ నిత్య. ఈ రోజు అయితే మనం పెద్దవాళ్ళ దగ్గర ఉన్న గంగమ్మ తల్లి జాతరకి అయితే వచ్చాం. దానికి గల కారణం, ఈ గంగమ్మ తల్లికి అసలు ఎందుకు పూజలు నిర్వహిస్తున్నారు అనేది ఇక్కడ ఉన్న స్థానికుల్ని అడిగి తెలుసుకుందాం రండి. సో చెప్పండి, గంగమ్మ తల్లి జాతర ఎందుకు చేస్తున్నారు?
ప్రతి సంవత్సరం గంగమ్మ తల్లి జాతరని అంటే ఇది ఒక ఆనవాయితీగా ఈ ఊరు పెద్దలందరూ కలిసి గ్రామం ప్రజలందరితో కలిసి ఇది ఒక ఆనవాయితీ పండగగా చేసుకోవడం జరుగుతుందండి. సునామీ ఏ రోజు అయితే వచ్చిందో ఆ రోజు నుంచి కూడా మొదలు ఈ రోజు వరకు కూడా అంటే 2024 డిసెంబర్ 26న ఇది సునామీ రావడం జరిగింది. అంటే ఊరు పైకి సముద్రం రాకుండా అంత సునామీ వస్తుందని ప్రకటించినా కూడా వీళ్ళెవరూ కూడా భయపడకుండా బిందెలతో నీళ్లు తీసుకొని పసుపు నీళ్లు కలిపి అమ్మవారికి దండం పెడుతూ ఈ గ్రామ ప్రజలందరూ కూడా మహిళలందరూ కలిసి ఆ సముద్ర ఒడ్డుకు వెళ్ళి అందరూ నీళ్లు పోసారు బిందెలతో. అప్పుడు ఆ సముద్ర అలలు తీవ్రంగా వచ్చే అలలు కూడా వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. అంటే సునామీ అంత తీవ్రతను కూడాను అమ్మవారి కాపాడిందని ఒక గొప్ప నమ్మకంతో ఆ రోజు నుంచి మొదలుకొని ఈ రోజు వరకు కూడా వీళ్ళు ఒక ఆనవాయితీ పండగగా చాలా గొప్పగా చేసుకుంటున్నారు. మొత్తం ఊరు గ్రామ పెద్దలతో కలిసి అందరు మహిళలు కూడా బిందెల్లో పసుపు నీళ్లు అలాగే పాలు అన్ని కలుపుకొని కొబ్బరికాయ, అరటిపళ్ళు, పసుపు కుంకుమ పట్టుకొని బిందెల మీద నెత్తి మీద పెట్టుకొని ఒక ఊరేగింపుగా వెళ్ళి అందరూ బీచ్కి మొత్తం అంటే బార్డర్ లాగా అనమాట. బీచ్ చివరిన ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా మహిళలందరూ నించొని ఒకేసారి దండం పెట్టుకొని ఆ నీళ్ళని పాలని సముద్రంలో పోస్తారు. అంటే ఇది కేవలం సునామీ అనే కాదు, అంటే సునామీ మొదలుకొని చేసినప్పటికీ కూడా వీళ్ళ భర్తలందరూ వేకుజాన 3 గంటలకి వేటకు వెళ్ళి సాయంత్రం 4, 3 ఆ టైంకి వస్తారు. ఒక్కోసారి సముద్రంలోనే వేటకి వెళ్ళి ఏదైనా ఇబ్బందుల వల్ల ఉండిపోయి 2-3 రోజుల తర్వాత కూడా వచ్చే పరిస్థితి అయితే ఉంది. దానివల్ల ఏంటంటే మా భర్తల్ని గంగమ్మ తల్లి కాపాడుతుంది అని ఒక గొప్ప నమ్మకంతో ఈ పండుగలో భాగంగా దీన్ని కూడాను సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుందండి. ఇది ఆ రోజు నుంచి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళ తర్వాత వీళ్ళ పిల్లలు, వీళ్ళ పిల్లలు తరతరాలుగా కూడా ఇది కంటిన్యూ చేయడానికి ఈ గ్రామంతా ఒక మాటగా తీసుకొని వీళ్ళు మీటింగ్ పెట్టుకొని అందరికీ చెప్పడం జరిగింది. మహిళలు పెద్ద ఎత్తున, పిల్లలు, మహిళలు, వృద్ధులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ గంగమ్మ జాతరని ప్రతి సంవత్సరం ఇలాగే ఆనందంగా, ఉత్సాహంగా, ఘనంగా చేసుకుంటూ ఉన్నారండి.
సో చెప్పండి పండుగ.
పండుగ అంటే సంవత్సరంకి ఒకసారి ఈ గంగమ్మ జాతర చేస్తారు. సంవత్సరంకి ఒకసారి చక్కగా బాగా చేస్తారు. ఎందుకంటే దాని మీద అందరూ ఆధారపడి ఉంటారు కాబట్టి ఆ తల్లిని బాగా ఆరాధిస్తారు. ఎక్కువ ఆ తల్లిని ఇష్టపడతారు కూడాను. ఇది ముఖ్యంగాను ఆ తల్లి దీని మీద ఆధారపడి ఈ ప్రజలందరూ ఇక్కడ ఉన్న స్థాయి అందరూ ఆధారపడి బతుకుతారు. ఎందుకంటే ముఖ్యంగా గంగ తల్లిని నమ్ముకుంటారు కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు భుక్తైనా ముక్తైనా ఏదైనాను ఆ తల్లిని ఆరాధించే ముందు వాళ్ళు బోటును నడుపుతారు. ముందు ఇప్పుడు పాలతోని, నీళ్లతోని, పువ్వులతోని, కొబ్బరికాయ అవన్నీను ఆర్త కర్పూరంతోని ఆ గంగా తల్లిని ఆరాధిస్తారు. ఆ ముఖ్యమైన తల్లి అంటే మా ఈ ప్రజలకి, మా ఊరు ప్రజలకి ముఖ్యమైన తల్లి ఆ తల్లే, ఆ గంగా తల్లి. మేము పండగ చేసిన తల్లి ఎల్లమ్మ తల్లి ఉన్నది, మరి మా ఘాట్లమ్మ తల్లి ఉన్నది, భూలక్ష్మి తల్లి ఉన్నది, ఇంకా మళ్ళీ ఇటు పోతన్న పోతరాజు ఉన్నారు, ఇక్కడ మరి ఇంకా సత్తమ్మ తల్లి ఉన్నారు, పోలమ్మ తల్లి, అందరినీ ఆరాధిస్తారు. ఆ తల్లులన్నీ ఒకటే తల్లి. ఆ తల్లులు అంటే రూపాలే వేరు, తల్లులు మాత్రం ఒకటే. లేదు, వెళ్ళలేదు, ఎవరు వెళ్ళలేదు ఏట్లకి. ఎందుకంటే దీని గురించి వెళ్ళడం మానేశారు, ఏట్లకి వెళ్ళడం మానేశారు.
అంటే ప్రతి సంవత్సరం కూడా
ప్రతి సంవత్సరం ఘనంగా పెద్ద మనుషుల ద్వారా ఈ జాతరని జరుపుకుంటారు. పెద్ద మనుషులు
అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ జాలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇక్కడే ఉండి ఈ పండుగ అనేది జరపడం జరుగుతుంది.
జరుపుకుంటారు, ఎంత ఘనంగా జరుపుకుంటారు. ఎవరు ఏట్లకి వెళ్ళరు. ఈ తల్లిని ఆరాధించడానికి అందరూ సెలవులు పెట్టించుకుంటారు. బయట పెయింటింగ్ పనులకి వెళ్ళిన వాళ్ళు కూడాను వెళ్ళరు అసలు. ఆ భర్తలతోని భార్యలు ఇద్దరు కలిసి ఆ తల్లిని ఆరాధిస్తారు. అది.
సో
4లోని గంగమ్మ తల్లికి పండుగ చేయవలస్తుంది. సునామీ సందర్భంగా డిసెంబర్ 26 సంవత్సరం సంవత్సరం ఆ తల్లికి పండుగ చేస్తున్నాము. ఆనందంగాను పాలు నీళ్ళు అన్ని కలిపి వేస్తున్నాము. మాకు ఆ నమ్మకం మీద నిలబడింది. ఆ తల్లి వచ్చిన సునామీ వెనకడికి పంపించేసింది. గంగమ్మ తల్లికి దండం పెట్టుకొని ఇప్పుడే సంవత్సరం సంవత్సరము 26 చేస్తున్నాం డిసెంబర్లో.
అంటే అసలు ఈ పండుగ అనేది, ఈ పండుగ మార్నింగ్ నుంచి ఏ విధంగా పూజా కార్యక్రమాలు అనేవి నిర్వహిస్తున్నారు మీరు?
ఆనందం.
తెల్లవారు 9 నుంచి మధ్యాహ్నం 12 వరకు మేడం.
2009 నుంచి 11 వరకు 3 వరకు.
మార్నింగ్ 9 నుంచి మధ్యాహ్నం 12 వరకు ఇది నిర్వహించగలుగుతుంది పండుగ. అది 2004లో వచ్చింది సునామీ ఇది. అప్పటి నుంచి మా నాన్నలు సముద్రంలో ఉండిపోవడం, అమ్మవారికి కొలసడంతో ఇది ఎలాగా ఇంక గంగమ్మ తల్లి పండుగ అనేది జరుగుతుంది. అది.
ఈ పండుగ ఎందుకు జరుపుకుంటారు అనేది చెప్పండి.
2004లోనే సునామీ వచ్చింది. 2004లో సునామీ వచ్చినప్పుడు అక్కడ వరకు గంగ వస్తే గంగమ్మ తల్లికి దండం పెట్టుకుంటే గంగమ్మ తల్లి ఎక్కడికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి గంగమ్మ తల్లికి దండం పెట్టుకుంటున్నాం సంవత్సరం సంవత్సరం.
ఏ సంవత్సరంలో వచ్చింది?
26 2004
2004లో వచ్చింది. ఎంతవరకు వచ్చింది సునామీ?
ఆ ఘాటిలమ్మ గుడి వరకే వచ్చింది, ఆగిపోయింది. దండం పెట్టుకుని పోలమ్మ తల్లికి.
అంటే ఈ పండగ చేయడానికి మెయిన్ కారణం సునామీ రావడం వల్ల
సునామీ రావడం వల్ల మెయిన్ కారణం చేస్తున్నారు పండగ.
అలా.
గత 19 సంవత్సరాల క్రితం సునామీ వచ్చి ప్రపంచవ్యాప్తంగా సముద్ర తీరాన ఉన్న మత్స్యకారులు ఇతరులు ఎంతోమందికి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది, మనందరికీ తెలుసు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన పెదజాలరిపేట గ్రామంలో మరలా అటువంటి సునామీ రాకూడదని ఆ గంగమ్మ తల్లిని వేడుకుంటూ మత్స్యకార సోదరి సోదరిమణులు అందరూ కూడా ఘనంగా ఈ గంగమ్మ తల్లి పండుగ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ పండక్కి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీలకు అతీతంగా 50 మంది గంగమ్మ తల్లి భక్తులు పాల్గొనడం జరిగింది. మనసా వాచ కర్మణ మరలా అటువంటి సునామీ కానీ అటువంటి విద్యుత్ తుఫాను విపత్కర పరిస్థితులు రాకుండా మత్స్యకారులను ఆదుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఆ గంగమ్మ తల్లిని కోరుకుంటానికి నేను ఈరోజు రావటం జరిగింది.
Please please. Hello hello sir sir
జై శ్రీరామ్.
Hello madam, ఏంటి అంటే?
ఏంటి కర్మనా?
సో ఇందాకలైతే మనం పెద్దవాళ్ళ ఏదైతే ఉందో ఆ పూజకు సంబంధించి వీళ్ళైతే సాగర్ తీరానికి అయితే వచ్చారు. ఈ సాగర్ తీరంలో కూడా పూజలు అనేవి నిర్వహిస్తున్నారు. ఈ సాగర్ తీరంలో ఏ విధంగా పూజా కార్యక్రమాలు అనేవి మొదలు పెడుతున్నారు అనేది మనం వాళ్ళ మాటల ద్వారానే తెలుసుకుందాం. సో చెప్పండమ్మా, అసలు ఎందుకు ఈ రోజులుగా?
చెప్తానండి. ఇదిగో సునామీ పండగ మేము 20 సంవత్సరాల నుంచి ఇలాగే గంగలోకి సముద్రంలోకి నీళ్ళు పాలు అన్ని పట్టుకొని ఆ గంగాదేవి సునామీ రాకుండా చేస్తదని అనేసి మేమందరము చల్లగా చూస్తదని అనేసి మేమందరము ఆ తల్లికి ప్రార్థిస్తున్నాం. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివరణం ప్రసన్నవదనం జాహే సర్వ విఘ్నోపశాంతయే గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానావేకదంతం పాస్మయే అజ్ఞానతిమిరం దక్ష జ్ఞానందిని శలాకాయ సాక్షరం మేలుతం ఏన తస్మై శ్రీ గురువే నమః. శాంతాకారం బుధునుశయనం పద్మనాభం సురేశం విశ్వకారం గగన సందృశం మేఘవర్ణం సర్వలోకైకినాథం వందే విష్ణుం భవరవరణం సర్వలోకైకినాథం. హరి ఓం తస్ప్ర బ్రహ్మార్కు నమస్తో. అంబ సమస్త లోక.